Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఈరోజు అనుకోకుండా చిన్న ట్రిప్ అయితే వేస్తున్నాం అనమాట. సో అది మీకు ఒకటి షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. మా భవానికి ఇప్పుడే వడ అయిపోయింది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతాం రెడీ అయిపోయి. సో చూస్తుండండి. అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం.
మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం భవానీ పూజ దగ్గర నుంచి రాగానే. అండ్ ఆ రోజు చలి మామూలుగా లేదు. అండ్ పిల్లోడితో కదా అని చెప్పేసి కొంచెం ఇంకా భిక్ష అయితే చేసేస్తా అన్నారు, అంటే వడి చేసేస్తా అన్నారు. సో ఇంకా ఇంటి దగ్గరే వడి అంతా ప్రిపేర్ చేసుకొని మేమైతే టిఫిన్ చేస్తే బయలుదేరుతున్నాం. అండ్ దారిలో అయితే అరౌండ్ ఇది ఎక్కడ భీమడోలు నుంచి లోపలికి వెళ్ళే దగ్గర నుంచి కూడా ఎంతమంది జనం వెళ్తున్నారంటే, రేపు సాటర్డే ఈరోజు నడుచుకుంటూ వెళ్ళిపోయి రేపు దర్శనం చేసుకుంటారు అనుకుంటా మ్యాక్సిమం వీళ్ళు. సో అసలు మొత్తం ఈ రోడ్ నుంచి చాలా దూరం ఇలాగే ఉన్నారు గుంపులు గుంపులుగా. అసలు ఎంతమంది నడిచి వెళ్తున్నారంటే మామూలు కాదు. ఆల్రెడీ మేము ఒకసారి నడుచుకుని వెళ్ళాము. సో మేమైతే నైట్ టైం బయలుదేరి వెళ్ళామన్నమాట. మా ఊరి దగ్గర నుంచి కొంచెం దగ్గరే. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాం అనమాట. ఇటు టోల్ గేట్ దగ్గర నుంచి పెట్టారు ఎంట్రన్స్. ఇదివరకు అయితే బండి పార్కింగ్స్ అవి అటు ఉండేవి, బట్ ఇప్పుడు అవన్నీ తీసి అందరినీ టోల్ గేట్ దగ్గర నుంచే పంపిస్తున్నారు.
బండి పార్కింగ్ అయితే ఇక్కడ లేదని చెప్పారు.
ఇంకా బండి ఇక్కడైతే పార్క్ చేసి మేమైతే లోపల దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
మళ్ళీ యూటర్న్ తీసుకుని ప్రసాదం కౌంటర్ దగ్గర అయితే పెట్టామన్నమాట.
ఇంకా పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలు పెడుతుంటే ఇక్కడ అవి పెట్టించుకున్నాము.
టెంపుల్ దగ్గరికి అయితే వస్తాం అనమాట. సో ఇక్కడ గోశాల ఉంది అండ్ కొత్తగా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి ఇంకాను. ఇది వరకు మేము వచ్చినప్పుడు అయితే ఇంకేం లేదు.
మా బుడ్డగాడు నేను అయితే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టించుకున్నాం అనమాట. ఇది వరకు అయితే ఎంట్రన్స్ పక్క నుండి ఉండేది, కానీ ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి అయితే మార్చారనమాట. సో ఇంకా ఈ షాప్స్ ఇవన్నీ చూసుకుని లోపలికైతే వచ్చాము. ఇవి మండపాల్లో అయితే కళ్యాణాలు గట్టా చేసుకుంటారు చాలామంది మొక్కుకున్న వాళ్ళు గట్టా. సో ఇంకొంతసేపు ఇక్కడైతే కోలాటం నేర్చుకున్న వాళ్ళు అనుకుంటా, కొత్తగా వాళ్ళైతే ఉన్నారు ఇక్కడ. వాళ్ళని చూసి వస్తున్నాం. మళ్ళీ వచ్చేటప్పటికి వేస్తారేమో అనుకున్నాం, బట్ ఇంకా అప్పటికి కూడా వాళ్ళు స్టార్ట్ చేయలేదు. మా మాకన్నా ముందే దర్శనం అయిపోయింది, బట్ అయినా స్టార్ట్ చేయలేదు ఎందుకనో. అండ్ ఇక్కడైతే ఇంకా ఫోన్స్ ఇచ్చేయాలి కాబట్టి కొన్ని ఫో ఫొటోస్ అయితే తీసుకుని ఇంకా ఫోన్స్ అయితే అక్కడ ఇచ్చేసి మేము దర్శనానికి అయితే వెళ్ళి వస్తాం అనమాట. దర్శనం బయట చూస్తే క్రౌడ్ చాలా ఉంది, అవుతుందా అవుతుందా అనుకున్నాం, కానీ లోపలైతే అసలు చాలా ఖాళీగా ఉంది. మేము బయటకు వచ్చిన తర్వాత అయితే జనం క్రౌడ్ అయితే చాలా పెరిగిపోయింది. అండ్ ఇంకైతే ఎలాగో వచ్చాం కదా, మా భవానీకి భిక్ష టైం అయిపోద్ది, మళ్ళీ వెళ్ళేసరికి ఇంటికి టూ అలా అయిపోద్ది. ఇంక మధ్యలో ఎక్కడ తిందామని ఇంక తినకూడదు కదా అని చెప్పేసి ప్రసాదం కౌంటర్ సారీ అన్నదానం దగ్గరికి అయితే వచ్చామన్నమాట పైకి.
అండ్ ఇక్కడైతే లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే సెట్టింగ్ ఉంది, అక్కడ కూర్చోబెట్టారనమాట ఒక పావు గంట అలాగా. పావు గంట అలా వెయిట్ చేసిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళిపోయి, అంటే అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత వన్ వదులుతున్నారనమాట. ఎందుకంటే కూర్చున్నాక వడ్డించడం సెట్టింగ్ తీసేశారు మొత్తం. మొత్తం అన్నీ కొన్ని వరకు రైసు అట్లా సాంబారు పెరుగు ఇవి మాత్రమే వడ్డిస్తున్నారు. మిగతా అన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు జనాన్ని అయితే ట్రిప్స్ వారీగా వదులుతున్నారనమాట. అండ్ ఇంకా ఇక్కడ ఒకటి మా వాడు ఏనుగు చూడలేదు ఎప్పుడు అని చెప్పేసి మేము కూడా ఆల్మోస్ట్ ఎప్పుడు చింతతిరుపతి వెళ్ళినా, మా చిన్నప్పుడైతే ఏనుగు గుడి బయటే ఉండేది. బట్ ఇప్పుడు అలా లేదు కదా, ఇక్కడికి మార్చినప్పటి నుంచి నేను చూడలేదు అసలు. ఫొటోస్లో వీడియోస్లో చూడడమే. బట్ చాలా ఇయర్స్ తర్వాత చూసాను నేను కూడా దగ్గరికి. అది చెరుకు మొక్క అయితే భలే, అదే చెరుకు అంటున్నాను ఏంటది, కొబ్బరి ఆకుల్ని భలే ఎరుచుకొని తింటుంది కాలుతో పట్టుకొని గట్ట. సో భలే ఆసంగా అనిపించింది. ఇంకా ఇక్కడ గుర్రాలు, ఆవులు, అలా కుందేళ్ళు చాలా ఉన్నవి. ఇంకా అవన్నీ క్యాప్చర్ చేయలేదు నేను. సో ఎందుకంటే త్వరగా ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా పని ఉందని చెప్పేసి. ఏనుగు దగ్గర మా వాడు ఎగ్జైట్ అయిపోతున్నాడు దాన్ని చూసి బాగాను. సో ఇంక ఇది ఒకటి చూపించి తీసుకొచ్చామన్నమాట.
అరే పండు పండు
దగ్గరికి వెళ్ళకండి.
భలే ఎరగొడుతుంది అది.
నాలుగు వందలు అనేవండి గిట్టదు, ఒకసారి మాట్లాడుకోండి అని చెప్పాను. అది ఈ సంవత్సరం పెట్టమని.
ఏ
కాలు పెట్టింది, కాలు పెట్టి చూస్తున్నా వీడియో
ఏమండి
వీడియో తీయాలి.
దోశ ఏమంటాడు?
తింటుంది
నేను అది చెప్పానబ్బా, చెప్తే ఎంత లేదు. నేను అడిగాను, మూడు సార్లు అడిగాను, మూడు సార్లు అయితే అప్పటికే, ఒకసారి కాదు.
తీసా.
భలే అంటుంది అది. ఇవి మొత్తం హైవేలో మేము చింతరపు దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఉన్నాయి. సో కోసుకొస్తా అని చెప్పేసి మా హస్బెండ్ టూ టైమ్స్ అయితే ఆపి కట్ కోసారు. పెట్టనిస్తారా పెట్టనివ్వరు అనుకున్నాం కానీ బాగానే డెకరేట్ చేయనిచ్చారంట బయట, బయట చేసుకోవచ్చు అని అన్నారంటే ఇంకా పీఠం కింద అయితే పెట్టుకున్నారు. ఇంకా అండ్ రోజు డైలీ కొబ్బరికాయలు కావాలి కదా, బయట కొనుక్కుంటుంటే చాలా కాస్ట్ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ రూపీస్, ఒక్కొక్కసారి థర్టీ రూపీస్ కూడా తీసుకుంటున్నారు. ఇంకా అని చెప్పేసి తాతయ్యకి కాల్ చేస్తే మార్నింగ్ తీసుకుని ఉంచారనమాట బాబాయ్ వాళ్ళ దగ్గర. అండ్ అవి తీసుకుందామని వచ్చాము. ఇంక మా ఊడు ఆనందాలకు హద్దులు లేవు, అచ్చినపాలెం వచ్చాం కాబట్టి.
ఇక కచ్చినపల్లి నుంచి ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయిపోయింది. ఈరోజు పూజ మా భవానీదే. సో వచ్చి మళ్ళీ ఆ స్నానం చేసి ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకొని భవానీ పూజకెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేసరికి వాడైతే ప్రిపేర్ చేసేసరికి లేట్ అయిపోయింది. అందుకే వీడియో అయితే రికార్డ్ చేయలేదన్నమాట. సో ఇప్పటి వరకు చూసారంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి please guys. Thank you for watching. Bye guys, see you again the next video. Bye.